అనకపల్లి మహిళా పోలీస్ స్టేషన్లో గురువారం నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ను ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు మేరకు నాలుగు వందల తొంభై ఎనిమిది సెక్షన్ కేసులకు సంబంధించి భార్యాభర్తలకు భర్తలకు కౌన్సిలింగ్ ఇస్తామన్నారు మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈ రోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఫర్ దాట్ థ్యాంక్ సిఐ ఉమెన్ పోలీస్ స్టేషన్ చంద్రశేఖర్

అండ్ మహిళా పోలీస్ స్టేషన్ లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ హస్బెండ్ వైఫ్ ఫ్యామిలీ మెంబర్స్ విలేజ్ ఎల్డర్స్ అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతా ఉంది ఇది డేటా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో టోటల్ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెన్ పిటిషన్స్ మనకి రిసీవ్ అయింది అందులో టూ థౌజండ్ అండ్ సిక్స్టీ ఫోర్ రౌండ్స్ ఆఫ్ కౌన్సిలింగ్ మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది అందులో సక్సెస్ఫుల్ గానే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ సెవెన్ కపుల్స్ కి రికన్సిలియేషన్ కూడా చేయడం జరిగింది దాట్ ఈస్ ద సక్సెస్ ఆఫ్ మహిళా పోలీస్ స్టేషన్ ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఇంకా మనం అన్ని కేసెస్ విదౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము ఇప్పుడు వరకు టూ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ పెటిషన్స్ మనకి రిసీవ్ అయింది ఇందులో ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అండ్ థర్టీ సెవెన్ కౌన్సిలింగ్ సెషన్స్ కండక్ట్ చేయడం జరిగింది బై ఆర్ ఆఫీసర్స్ ఉమెన్ ఆఫీసర్స్ యాజ్ వెల్ ఆ కౌన్సిలర్స్ ఇందులో వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ టూ కపుల్స్ కి రీకౌన్సిలియేషన్ చేయడం జరిగింది అండ్ నౌ దే ఆర్ లివింగ్ హ్యాపీలీ ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దీనికి కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్ లో గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటారు అందులో అంత బానే ఉందా లేదా ఉమెన్తో తో అని చెప్తున్నాము దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కౌన్సిలింగ్ పెట్టిస్తాం లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఇది శక్తి యాప్ మీ అందరికీ తెలుసు అది కూడా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు వరకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ మహిళలు ఇది శక్తి యాప్ డౌన్లోడ్ అండ్ రిజిస్టర్ చేయడం జరిగింది మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఎస్ఓఎస్ కాల్ కట్టేసి మనకి డైరెక్ట్లీ కంట్రోల్ రూమ్కి డీటెయిల్స్ వస్తున్నాయి దాని మీద మనం త్వరగానే యాక్షన్ తీసుకుంటున్నాము ఇంకా టోటల్ ఫైవ్ ఐదు శక్తి టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమంటే వాళ్ళు మొత్తం మెయిన్ టార్గెట్ టైమ్స్కి ఏరియాస్లో తిరుగుతారు ఎస్పెషలీ స్కూల్స్ అండ్ కాలేజెస్ అండ్ మహిళలతో గర్ల్స్ స్టూడెంట్స్తో మాట్లాడుతారు ఎటువంటి ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేసుకుంటున్నారు ఎనీ హెరాస్మెంట్ ఎనీ ఈ పీజింగ్ దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నారు ఇంకా రీసెంట్గానే బై ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు మనం శక్తి బీట్స్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఇన్ నాకపల్లి టోటల్ థర్టీ నైన్ శక్తి బీట్స్ మన అనకాపల్లి జిల్లాలో రన్ అవుతుంది వాళ్ళు ఒక స్కూటీలోనే టూ మహిళా కానిస్టేబుల్స్ ఆర్ మహిళా హెడ్ కాన్స్టేబుల్ అండ్ కాన్స్టేబుల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ దగ్గర ప్రతి ఈవినింగ్ తిరుగుతున్నారు అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకుంటున్నారు అట్ ద సేమ్ టైమ్ దే ఆర్ ఆస్కింగ్ గర్ల్స్ దే ఆర్ ఫేసింగ్ ఎనీ ప్రాబ్లమ్స్ इनीषिटि आफ डीजी आफी आनबल सीएम नई हड्रेड एंडी फाइव शक्ति वारीयर ग्रूफ ग्रूप टू सी वन शक्ति को पिता मैं स्कूल पिल तो प्रिपेर जी ना स्कूल अं कॉलेज वाली क्रैम अगेन्स्ट वुमी अवेरने स््रेड इंका दे आर्स एंड इज होली अकूल कॉलेज इट इश्यूज वाल फेस मन की वसप द्वारा ఇన్ఫార్మ్ చేసుకుంటున్నారు అట్ ద సేమ్ టైం వాళ్ళు ఐడెంటిటీ కూడా మనం కాన్ఫిడెన్షియల్గానే పెడుతున్నాము లాస్ట్లీ అది రీసెంట్గానే ఒక సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా అవేర్నెస్ ఆన్ వీల్స్ ఒక పెద్ద వెహికల్ విత్ అ గుడ్ ప్రొజెక్టర్ స్క్రీన్ పెట్టడం జరిగింది విత్ ప్రీ రికార్డెడ్ అవేర్నెస్ వీడియోస్ ఆన్ ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ డొమెస్టిక్ వైలెన్స్ డౌరీ ప్రొహిబిషన్ చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ అన్నీ వాక్సో యాక్ట్ అన్ని వీడియోస్ ద్వారా మనం అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకుంటున్నాము స్కి ఒక్కసారి ఆల్ విలేజెస్ కవర్ చేయడం జరిగింది టూ సెకండ్ రౌండ్ మనం వన్ వీక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటున్నాము సో దాట్ ఆల్ విలేజెస్ అండ్ నాన్ పబ్లిక్ సో ఫర్ దిస్ అగైన్ ఐ థ్యాంక్ దిశ ఓన్ డిఎస్పీ శ్రీనివాసును గారు అండ్ సిఐ ఉమెన్ స్టేషన్ చంద్రశేఖర్ గారు ఫర్ దర్ ఎఫర్ట్స్ ఇన్ మేకింగ్ అనకాపల్లి సేఫ్ ప్లేస్ ఫార్ ఉమెన్ అండ్ గర్ల్స్ థ్యాంక్ యూ